హాయ్ అండి, welcome to D S gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు నాటుకోడి పలావ్ నాటుకోడి పులావ్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో, ఏమేమి వేస్తున్నానో అన్నీ మీకు వన్ బై వన్ అన్నీ చూపిస్తాను, చూసేయండి. ఇది మనం పులావ్ చేసే గిన్నె, ఇది దీన్ని ఏమంటారు, అది ఇందులో చేస్తున్నాను. చేస్తున్నప్పుడు చూపిస్తాను, చేసిన తర్వాత ఫైనల్గా ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా ఏమేమి కావాలనేది నేను కరెక్ట్గా కొలతలతో చెప్పలేను, ఎందుకంటే ఎక్కువ చేస్తున్నాం కాబట్టి నాకు ప్రతిదీ అంచనా వేసేసుకోవటం అలవాటు, కొలతలతో వేసుకోవటం తెలీదు. అందుకని చెప్పి మీరు ఏం చేస్తారంటే ఏమేమి వేస్తున్నానో చూసుకోండి, నోట్ చేసుకోండి, ఆ ప్రాసెస్ అంతా అలా ఫాలో అయిపోండి. ఎక్కువ తక్కువ ఉప్పు కారం పసుపు ఇలాంటివన్నీ ఎక్కువ తక్కువ, కొంతమందికి ఎక్కువ కావాలి, కొంతమంది తక్కువ కావాలి, దాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
వీడియోలోకి వెళ్ళే ముందు కొన్ని ముఖ్యమైన కబుర్లు చెప్పుకుందాం. అవి ఏంటి అంటే, నేను కర్రల పొయ్యి పెట్టి కర్రల పొయ్యి మీద చేసి నేను చేస్తూ ఉండగా వీడియో తీసుకుందామని అనుకున్నాను. ఈ మబ్బు మబ్బుగా ఉండడం వల్ల అలా అది కుదరలేదు. అలాగే చేస్తున్నప్పుడు నేను వీడియో తీసుకోవడం కూడా అవ్వలేదు. అలాగే కొలతలు నేను అంత కరెక్ట్గా చెప్పలేకపోయాను. అన్నీ ఒక దగ్గర అరేంజ్ చేసుకొని ఏమేమి ఉండాలి అనేది చెప్పాలనుకున్నాను, కానీ నాకు ఆ సమయానికి కుదరలేదు. అందుకనే అంత కరెక్ట్గా చెప్పలేదు. చేస్తూ ఉన్నప్పుడు మీరు చూసి తెలుసుకోండి. అలాగే ఒక గరం మసాలా కూడా మిస్ అయింది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక దళసరిపాటి పెద్ద గిన్నె పెట్టుకున్నాం. పెట్టుకొని అందులో చికెన్ వేసాను. నేను ఐదు కేజీల రైస్తో బిర్యానీ చేస్తున్నాను, అదే పులావ్ చేస్తున్నాను కాబట్టి ఇది పది కేజీలు తెచ్చారు. నాటుకోడి చికెన్ అన్నమాట ఇది. దీంట్లో ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ వేసాను. వేసిన తర్వాత ఇలా కలిపేసి దీంట్లో ఉల్లి పేస్ట్ కూడా వేయాలి. ఉల్లి పేస్ట్ అంటే ఉల్లిపాయలు వచ్చేసి కడిగి ముక్కలు కోసేసిన తర్వాత అల్లము, మసాలా, కారం కలిపి మనం మిక్సీలో ముద్ద చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఉల్లిపాయలు అదే ఆనియన్స్ని ఇలా ముద్ద చేసుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని కూడా ఇలా వేసేసి శుభ్రంగా కలిసేలాగా, మొత్తం కలిసేలాగా అంతా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని కాసేపు అయిన తర్వాత ఇంకో ఇలా అవుతుంది అన్నమాట. ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ కొంచెం సేపు అయ్యాక ఇలా అవుతుంది. తీసి కలిపేసి మళ్ళీ మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి బాగా సగ్గి దగ్గరికి అయిపోతుంది. అప్పుడు వాటర్ వేయాలి. ఇప్పుడు నేను మూత పెట్టేసాను కదా, కాసేపు అయ్యాక నేను మళ్ళీ మీకు తీసి చూపిస్తాను. ఇప్పుడేమో దీన్ని పొరటి నీళ్ళు అంటాం అన్నమాట మేము.
ఆవిరి పట్టేస్తుంది ఫోన్కి. దీన్ని మేము పొరటి నీళ్ళు అంటాం. చూస్తున్నారా, కొంచెం ఇలాగా ఆ ఉల్లి అది ఆనియన్ పేస్ట్ అది దగ్గరికి అయిపోయి మగ్గిపోయిన తర్వాత ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం పచ్చివాసన పోతుంది ఆనియన్ పేస్ట్. కాసేపు ఉడికి ఇలా దగ్గరికి అయిన అయిన తర్వాత వాటర్ వేయాలి. వాటర్ వేసి వాటర్ మనం చూసుకొని వేయాలన్నమాట. చికెన్ లేతదా ముదరదా అని చూసుకొని, తొందరగా ఉడికిపోయింది అనుకోండి కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇది నాటుకోడి కాబట్టి నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. చూస్తున్నారు కదా, ఇలా ముక్క మునిగేంత వాటర్ వేసాను. ఈ వాటర్ బాగా మరిగించేసి ముక్క కొంచెం మరీ మెత్తగా అయిపోకూడదు, కొంచెం ఉడికాక ఇప్పుడు నేను దీంట్లో ఎక్స్ట్రా మసా మసాలా గరం మసాలా వేస్తున్నాను. అలాగే కారం కూడా వేస్తున్నాను. ఉప్పు పసుపు అవన్నీ ముందు వేసేసుకున్నాం కదా, ఉప్పు సరిపోతే చూసి వేసుకోవచ్చు. ఇలా కలిపేసి మూత పెట్టిన తర్వాత బాగా మరిగిపోయి చిక్కగా అయిపోయింది. ముక్క ఉడికిపోయిన తర్వాత, ముక్క అయితే పులావ్లోకి మెత్తగా ఉడికిన దాకా ఉంచకూడదు. కొంచెం కొంచెం మెత్తగా అయిన తర్వాత తీసేసుకోవచ్చు, గట్టిగానే ఉండగానే తీసేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు చిక్కగా అయిపోయింది, దగ్గరికి అయిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఉడికిన ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోవాలి మనం. ఈ ఈ ముక్కలన్నింటినీ ఈ వాటర్లోంచి వాటర్ వేరేగా పెట్టుకోవాలి. దీన్ని మేము పొరటి నీళ్ళు అంటాం అన్నమాట. మరి మీరందరూ ఏమంటారో తెలియదు. ఇలా మేమైతే పులావ్లో వేసి ముక్కల్ని ముందు ఇలా పొరుటుతాం, కంపల్సరీగా పొరుటుతాము. పొరటిన తర్వాత ఇలా తీసేస్తాము. మొత్తం అన్నీ తీసేసాక మళ్ళీ అదే గిన్నెలో శుభ్రంగా కడిగేసి మళ్ళీ అదే గిన్నె పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసి నేను వాటిలన్నిటికీ సరిపడగా టూ ప్యాకెట్స్ ఆయిల్ వేసాను. లీటరా కేజీ కేజీలా లీటర్లా సారీ అంత కరెక్ట్గా చెప్పలేను. ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, లీటర్ అంటారా ఏమంటారు, రెండు ప్యాకెట్లు కట్ చేసేసాను అనమాట. ఆ రెండు ప్యాకెట్ల ఆయిలు హాఫ్ కేజీ నెయ్యి వేసాను. ఈ ఈ కొలతలకి కొంచెం కొంచెం చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ కొలతలు చెప్పలేను, అంచనాగా చేసుకోండి. ఈ ఎక్కువ ఎక్కువ కదా. ఆనియన్స్ వేయించి తీసేసిన ఆయిల్లోనే మళ్ళీ ఈ పొరటి నీళ్ళలోంచి తీసిన ముక్కలు వేసామన్నమాట. మేము ఈ చికెన్ పీసుల్ని మళ్ళీ వేయిస్తాము, వేయించి పక్కన పెడతామన్నమాట. చాలామంది వేయించుకోకుండా చేస్తున్నారు, పిల్లలు చికెన్ గట్టిగా ఉంటే తినట్లేదని. కానీ వేయించిందైతేనే ఈ నాటుకోడి పలావ్ అనేది బాగుంటుంది. వేయించి తీసి ఇలా పక్కన పెట్టాం కదా. ఇప్పుడు దాంట్లో అదే ఆయిల్లో బియ్యం కడిగి ఆరబెట్టిన బియ్యం, ఇది హాఫ్ కేజీ నెయ్యి ఇప్పుడు వేస్తున్నాను. బియ్యం వేసేసిన తర్వాత వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా వేసిన తర్వాత దీంట్లోనే కొంచెం ఉప్పు పసుపు వేస్తాను. అందరూ ఏంటంటే ఆయిల్ బాగా వేడయ్యాక తాళింపు వేసాక అప్పుడు వేస్తారు. నేను బియ్యం వేగాక అప్పుడు వేస్తాను, చూపిస్తాను మీకు.
చూస్తున్నారుగా, ఇలా ఏగాలి, గోల్డ్ కలర్ వచ్చేలాగా వేగించుకోవాలి బియ్యం. కొంచెం సమయం అయితే పడుతుంది. ఇంకో దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా వేసి అలా తీసేయటానికైతే అవ్వదు, కొంచెం ఓపికగా వేయించుకోవాలి ఈ కలర్ వచ్చే వరకు. ఈ కలర్ వచ్చిన తర్వాత బియ్యం వేగిన తర్వాత నేను ఇగో అల్లం పేస్ట్ అది రెండు చెంచాలు వేస్తున్నాను. కొంచెం పెద్ద సైజు చెంచాతో రెండు చెంచాలు అల్లం, ఇది ఎల్లుల్లిపాయల పేస్ట్ వేసాను. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను, అది రెండు చెంచాలు, ఇది రెండు చెంచాలు వేసిన తర్వాత ఇది కొంచెం బాగా కలుపుకొని వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎందుకో దగ్గు వచ్చేస్తుంది, సారీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగిపోయిన తర్వాత పచ్చివాసన అయితే రాకూడదు, అంతవరకు వేయించాలి. చూసారు, ఏగిపోయింది. ఇప్పుడు నేను ఎండుమిర్చి, కరివేపాకు వేసానమాట. ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు నేను మసాలా ముద్ద వేస్తున్నాను. మసాలాలు అన్ని రకాల మసాలాలు కలిపి ముద్ద చేసి పేస్ట్ చేసి ఉంచుకున్నాను అనమాట, అది వేసాను. ఇది ఇది ఒక్కటే నేను వీడియోలో చూపించలేకపోతున్నాను, అన్ని మసా ఏమేమి వేసాను అనేది. వేగిన తర్వాత అది వేగి లోపల మనం ముందుగా తీసిన పొరటి నీళ్ళు అనేవి స్టవ్ మీద పెట్టి ఉంచుకున్నాను. రెండు గిన్నెల్లో బాగా తలతలా మరిగిపోతున్నాయి. మనం వేగిన బియ్యంలో మరిగిన వాటర్ వేస్తే బా పులావ్ బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు బాగా ఏగిపోయాయి. ఆ పొరటి నీళ్ళు తెచ్చి వేసేసాను. తర్వాత పక్కన పెట్టుకున్న మాంసం ముక్కలు కూడా వేసేసాను. చూడండి, ఇప్పుడు మిగతా కొంచెం కారం మసాలా వేసుకొని ఇంకో కారం వేస్తున్నాను. ఈ మాత్రం కారం, నాలుగు చెంచాలు కారం, నాలుగు చెంచాలు మసాలా వేసాను. ఉప్పు చూసుకొని వేసుకోవాలి సరిపోతే. ఇలా వేసిన దాన్ని చక్కగా కలిపేసి మూత పెట్టి ఉంచితే ఇలా రెడీ అయ్యింది. చూడండి, ఇలా రెడీ అయింది. దీన్ని ఇప్పుడు మనం చూ తీసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్ డూపర్ నాటుకోడి చికెన్ పులావ్ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు చిన్న తడి లేకుండా అలా అన్నీ కరెక్ట్గా సరిపోయి ఎంత బాగా వచ్చిందో, మంచి సువాసన వస్తుంది, మంచిగా కుదిరింది, ఎంత బాగుందో. మీకు అందరికీ చూసేవాళ్ళందరికీ డౌట్ రావచ్చు, ఐదు కేజీల రైస్ ఎందుకు చేశారా అని. మా నాకు చాలామంది పిల్లలండి బాబు, అందరికీ షేర్ చేస్తాను, అందుకే ఎన్ని చేశాను అనమాట.
మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న రాజుల నాటుకోడి పులావు చూసారా ఎలా చేశాను. నేను యాక్చువల్గా కర్రల పొయ్యి పెట్టి బయట చేయాలనుకున్నాను, కానీ ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మబ్బులు మబ్బులు ఇలా చేయవలసి వచ్చింది. ఓకే, ఇంకా నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఇప్పుడు.
మనకి వాతావరణం ఇలా మబ్బు మబ్బుగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు పులిహోర కానీ ఇలా పులావ్ కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఎన్వి తినలేని వాళ్ళు మామూలు వెజ్ వెజిటబుల్ పులావ్ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఒకసారి పెసరట్టుతో కూడా చేసి పెట్టాను కదా పులావు. ఇందులో వేసుకునే ఐటమ్స్ అన్నీ అవే, ఆల్మోస్ట్ చేసే విధానం అంతా అలాగే ఉంటుంది. ఇందులో చికెన్ వేస్తాం, చికెన్కి బదులు వేరే ఏమైనా వేసుకోవచ్చు చికెన్ తినలేని వాళ్ళు. అయితే ఇది బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుందని రాజుగారు చెప్పారు. దీంట్లో ఇష్టం ఉన్నవాళ్ళు నిమ్మరసం పిండుకొని, లేదంటే పెరుగు పచ్చడి అంటారు, పెరుగు చట్నీ అంటారు, ఉల్లి చట్నీ అంటారు, కచ్చంబరి అంటారు, చాలా రకాల పేర్లు ఉంటాయి కదా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెరుగులో కలిపి నిమ్మరసం పిండుకుంటాం, అది ఉల్లి చట్నీ. అది కూడా నచ్చితే వేసుకొని తింటే ఉంటుంది. వెదర్ కండిషన్ ఇలా ఉంటే చాలా బాగుంటుంది తినడానికి. కానీ <laughs> నేను తిన్ను కదా, వెజ్ వెజ్ బిర్యానీ తింటాను, నాన్ వెజ్ తిన్ను. అయితే నాకు ఫ్రూట్ సలాడ్స్, వెజ్ సలాడ్స్, జ్యూసులు అంటే షుగర్లెస్వి ఇష్టం అన్నమాట. మనకు కొంచెం ఇలాంటి ఐటమ్స్ చేసి పెట్టడం చాలా సరదా, తినడం అంటే కొంచెం భయం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ గారు మాకు పెరుగు అన్నం అలవాటు చేశారు, ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైనా కక్కుర్తిపడి వెజ్ బిర్యానీ అది తిన్నానే అనుకోండి, పొట్ట ఇబ్బంది పడిపోతూ ఉంటుందన్నమాట. అందుకని మీ ఇంటికి ఎవరైనా నన్ను ఇన్వైట్ చేసినప్పుడు నాకు ఫ్రూట్ సలాడ్స్ అలాంటివి పెట్టండి చెప్పేస్తున్నాను. అందుకే మళ్ళీ మీరు ఇలాంటివన్నీ రెడీ చేసి పాపం కష్టపడి చేసి తినకపోతే ఫీల్ అవుతారు కదా. ఈ మధ్యన ఎవరింటికైనా వెళ్ళినప్పుడు స్వీట్లు, హాట్లు ఏవో కొన్న ఇవి సమోసాలు, బజ్జీలు ఇలాంటివి పెడుతున్నారు. నా బొజ్జుకి కష్టం అండి అలాంటి ఫుడ్. కొంచెం మసాలాలు కారాలు లేనివి, స్వీట్ లేనివి, ఈజీ. అన్ని రకాల ఫ్రూట్స్ ముక్కలు కట్ చేసేసి ఒక బౌల్లో వేసి పెప్పరు, నిమ్మరసం, తేనె ఇలా వేసేసి ఒక ఫోర్క్ పెట్టేసి ఇచ్చేసారనుకోండి, నా మనసుకి అంతులు గెంతులు వేసుకొని పండగ చేసేసుకుంటుంది. అలాంటి ఫుడ్ ఇష్టం నాకు. అలానే ఎవరిని ఇబ్బంది పెట్టలేండి, భయపడకండి, ఓకేనా? ఇది ఈరోజు మన బిర్యానీ. మళ్ళీ బిర్యానీ అనే వస్తుంది, పిల్లలందరూ అలవాటు చేసేస్తున్నారు బిర్యానీ బిర్యానీ అని. ఇది పులావ్ అనాలి దీన్ని, పులావ్.
కాకపోతే ఈ బియ్యం ఈరోజు స్పెషల్ మాట ఏంటంటే, మేము రెగ్యులర్గా చేసుకుని పులావ్ బియ్యం కాకుండా చిట్టి ముత్యాలు అనే బియ్యం తెచ్చారు. చిట్టి ముత్యాలు అని పేరు ఎందుకు వచ్చిందో అనుకున్నాను, కానీ చిన్న చిన్నగా ఎలా ఉన్నాయంటే, ఇంతకీ మైక్ ఆన్ చేశాను, అందుకే ఎలా ఉన్నాయంటే మీకు ఇప్పుడు పిల్లలకి తెలుస్తుందో తెలియదో, పూర్వం మాకు ధాన్యం ఆడించేవారు బియ్యం, పొలంలో పండిన బియ్యం ఆడించినప్పుడు నూకలు వచ్చేవి. ఆ సైజు ఉన్నాయి బియ్యం గింజలు. నాకు ఆశ్చర్యం వేసింది. అంటే నూకలు కాదు, నూక సైజులో ఉంది బియ్యం గింజ, గింజ పలంగానే ఉంది. అంత చిన్న బియ్యం అసలు నేను ఎప్పుడు చూడలేదు. అసలు ఈ బియ్యం చూసాక నాకు ఆ ధాన్యాన్ని చూడాలనిపిస్తుంది. ఎంత బాగుంటాయి కదా చిన్న చిన్న ధాన్యాలు. బియ్యం అయితే చాలా బాగున్నాయి. దీనికి ఏంటంటే నేను మామూలుగా మామూలు పులావ్ బియ్యం వేరే తెస్తారు, వేరే బ్రాండ్వి. దానికి రెండున్నర కొలత మాకు లే బియ్యానికి ఒక కేజీ బియ్యం అనుకోండి, రెండు కేజీలు చికెన్ కానీ మటన్ కానీ రెండు కేజీలు వేస్తాం. అవి రెండు కలిపి ఎంతో అంత వాటర్ వేస్తాం. అలా కొంచెం అటు ఇటుగా లెక్కలో వేసేసుకుంటాం. దీనికి వాటర్ చాలా ఎక్కువ పట్టింది. అలాగే నెయ్యి వేస్తాను, ఆయిల్ వేస్తాను కదా, అవేవి అసలు అంటుకోకన్నా పొడి పొడిగా, అలాగని మరీ బియ్యం గింజల్లాగా కాదు, అంతా కరెక్ట్గా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో. నేను ఫస్ట్ చేసే ముందు భయపడ్డాను, ఫస్ట్ టైం చేయడం కదా, ఎలా వస్తుందో ఏంటో, నా ఇంతకుముందు వేసే బియ్యం ఆ అలవాటు ప్రకారం చేసేస్తే కుదురుతుందో లేదో అని. కానీ చాలా బాగా కుదిరింది. ఓకే, మీ అందరికీ నోరు ఊరిపోతుందా పాపం? మీరందరూ ఎప్పుడు వస్తే అప్పుడు చేసేసుకుందాం, ఓకేనా?
ఉంటాను మరి, బాయ్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.